నిర్ణయం తీసుకోవడంలో మనసు అస్పష్టంగా కొట్టుమిట్టాడుతుందా? ఎటు వెళ్ళాలో ఏం చేయాలో తెలియక తికమకి పడుతుందా? మన జీవితంలో పెద్ద సమస్యలు దారి తప్పిన నిర్ణయాల వల్ల కాదు, స్పష్టత లేని నిర్ణయాల వల్ల మాత్రమే వస్తాయి. Confusion is the enemy of clarity. మనం తేల్చుకోవాల్సిందేంటో ఇప్పుడు కృష్ణుడు ఏం చెప్పాడో తెలుసా? నీ లక్ష్యం ఏంటి? నీ విలువలేంటి? ఆత్మజ్ఞానం లేకపోతే ఎటువంటి విజయం సాధించినా మనసు గెలిచినట్ట? కాబట్టి కన్ఫ్యూజ్డ్ మైండ్తో నిర్ణయం తీసుకోవద్దు. ఒక చిన్న చిట్కా చెప్పాడు కృష్ణుడు, ఏంటో తెలుసా? Quiet the mind, then clarity, then decision, then action leads to victory అని. మన డెసిషన్లో క్లారిటీ కావాలంటే గీతా జ్ఞానం ఖచ్చితంగా అవసరం. మనసును శాంతపరచండి, అప్పుడే స్పష్టత వస్తుంది. మీరు తాజాగా ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే సవాల్గా ఉందా? ఈ వీడియోని మరొక్కసారి వినండి, కామెంట్ చేయండి, "I choose clarity over the confusion." Gita జీవితాన్ని మారుస్తుంది. శ్రీకృష్ణ అర్పణమస్తు.